నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనం అవ్వడము, మళ్ళా వెనక్కి వెళ్ళడము, ముందుకు రావడము, వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి, అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కొన్ని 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 గ్రహాల కలయిక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి. ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి. ఆ వింతలు మానవుల మీద, దేశకాలమాన పరిస్థితుల మీద, దేశం మీద, ప్రజల మీద, ప్రకృతి మీద, ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి. ఈ గ్రహాల సంచారము ఒక్క మనుషులకే కాదు, ప్రకృతికి కూడా ఉంటుంది. అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద, అంటే ఆర్థిక వ్యవస్థ మీద, దేశంలో ఉండే శాంతి భద్రతల మీద, ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క గమనములు, కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అయితే ఇప్పుడు మనకి మార్చి 25వ తారీఖు నుంచి 24 రోజులు లేదా 26 రోజులు, అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా, టోటల్గా 24 రోజులు కానీ 26 రోజుల పాటు శుక్రుడు మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు, లగ్జరీ లైఫ్ ఇస్తాడు, సుఖాలు, భోగాలు, తరువాత ఐశ్వర్యము, ఈ ఒకటేంటి దాంపత్యము, అన్యోన్య దాంపత్యము, ఇలాగా అన్నీ చక్క చక్కటి లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు శుక్రుడు వస్తాడా, ఎప్పుడు మనకి అన్నీ వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు. అయితే ఈ గ్రహాలలో బుధుడు, గురుడు, శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూను. భయపడేది పాపం శనిగ్రహానికి, రవిగ్రహానికి, రాహుకేతులకి భయపడతారు. అంటే ఇది భయపడాల్సిన పని లేదు. ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి. అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు, బుధుడు కాదు, ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు, పాపగ్రహాలున్నారా, మంచి గ్రహాలున్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు.
ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఒక మంచి స్నేహితుడున్నాడు. ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి. ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో, ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు. ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి, అంటే పాపగ్రహం అనుకోండి. అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు? ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడి స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు? ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు. అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు. మళ్ళా ఎప్పుడైతే ఈ చెడు మనిషి, చెడుని ఫ్రెండ్గా, చెడు ఫ్రెండ్ని వద్దు అని అనుకుని మళ్ళీ మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి, ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వరు. అది మనిషికి కావచ్చు, దేశానికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అదే కనుక శుభగ్రహాలతో ఈ గ్రహాలు కలిశాయనుకోండి, అప్పుడు ఏమవుతాయి? 100 అనుకుంటే 1000 అవుతాయి అన్నమాట. అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు. అయితే అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చి 25వ తారీఖు నుంచి ఏప్రిల్ 13వ తారీఖు వరకు 26 రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట. ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ 26 రోజులు మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే. ఎందుకు అవన్నీ నేను క్లియర్గా చెప్తాను కదా. అయితే వీళ్ళకి ఈ మూడు రాసుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అన్నమాట. సరే, మనం ఇంకా దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము మనకి తిరోగమన మీనరాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి మొత్తంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఏ ఫలితాలు ఇస్తున్నారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో మనము వెళ్ళిపోదాము. అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ముఖ్యంగా ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి, అంటే వ్యాపారస్తులకు, తర్వాత బ్యూటీషియన్స్కి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఫ్యాషన్ టెక్నాలజీ కానీ, ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట. అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము. నమస్తే. అయితే ఈరోజు మనం చెప్పుకునే కంటెంట్ మీనరాశిలోకి శుక్రుడు ప్రవేశిస్తే అంటే వీనస్ ట్రాన్సిట్ అంటారు దీన్ని. ఇది కనుక ఈ ప్రవేశం జరిగేటప్పటికీ 12 రాసుల వాళ్ళకి వారి యొక్క గ్రహస్థితి ఏమిటి, స్థితిగతులు ఏమిటి, ఎలాంటి ప్రభావాన్ని శుక్రుడు ఇవ్వబోతున్నాడు అనే అంశాలతో మనం చర్చించుకునే ముందు సాధారణంగా శుక్రుడు మార్చి 25 నుంచి ఏప్రిల్ 13, 14 ఆ సమయం వరకు అంటే 24 నుంచి 26 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ కొనసాగే సమయంలో ఒక్కొక్కళ్ళకి అంటే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, మనం నిత్యం చెప్పుకునే అన్ని రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది అనే అంశంలో ముందుగా మేషరాశి వారిని కనుక చూసినట్టయితే వీళ్ళకి ఉండే సమయం ఎప్పుడు అంటే ఏప్రిల్ మొదటి వారంలో ప్రవేశిస్తున్నాడు. ప్రవేశించి సుమారు 24 రోజుల పాటు ఉంటున్నాడు. అంటే మిగతా రాసుల వాళ్ళకి వేరే సమయంలో, మేషరాశి వారికి మాత్రము ఏప్రిల్ మొదటి వారంలో ప్రవేశించి సుమారు 24 రోజుల్లో వరకు ఉంటున్నాడు అనమాట. అయితే ఈ ఉండే సమయంలో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు, దేని మీద చూపిస్తాడు అనే అంశాన్ని మనం చూద్దామన్నమాట. ముందుగా ఉద్యోగస్తులకు తర్వాత విద్యార్థులకి కనుక చూసినట్టయితే క్రియేటివిటీ అంటే శుక్రుడు అంటే అంతే కదా, క్రియేటివిటీ, లగ్జరీ ఇలాంటివన్నీ కలగజేస్తాడు. అయితే ఎవరైతే క్రియేటివిటీ రంగంలో ఉన్నారో వాళ్లకు కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ విద్యలో కానీ, విదేశాలు పంపించడంలో కానీ, ఇక్కడే అంటే మన దేశంలోనే రకరకాల ప్రాంతాలకి వెళ్ళి చదువుకోవడం కానీ, అక్కడ వాళ్ళు మంచి ఫేమ్ అండ్ నేమ్ తెచ్చుకోవడం కానీ, ఆదాయపరంగా చూసినట్టయితే ఉద్యోగస్తులకు వారు ఊహించింది ఒకటి, వాళ్ళకి లభించేది ఒకటి. హై ఎండ్ ప్యాకేజెస్తో, శుభవార్తలతో వారు ఏది పట్టుకున్నా అది బంగారం అన్నట్టు it's a golden period. టోటల్గా చెప్పాలంటే ఈ సంచారంలో ప్రతి ఒక్కళ్ళకి గోల్డెన్ ఆపర్చునిటీ అన్నమాట. అయితే మనం విద్యార్థులు ఉద్యోగస్తులకు కదా చెప్పుకుంటున్నాము, ఉద్యోగస్తులకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాడు అంటే కనుక మామూలుగా సింపుల్గా చిన్న ఉద్యోగంతో చేరిన వాళ్ళకి వాళ్ళ టాలెంట్ను గుర్తించి హై ఎండ్ ప్యాకేజ్ ఇవ్వడము, శుభవార్తలు చెప్పడము, అంటే మేనేజ్మెంట్ మిమ్మల్ని పలానా చోటుకు పంపిస్తున్నాము, ట్రాన్స్ఫర్స్ ఇస్తున్నాము, మీ ప్యాకేజీ పెంచుతున్నాము, మిమ్మల్ని విదేశాలకు పంపిస్తున్నాము అని ఇలాగ వాళ్ళకి శుభవార్తలను అందచేయడము, అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు ఇల్లు కొనుక్కోవడము, బంగారం కొనుక్కోవడము, అసలు వాళ్ళకి ఆ థాటే ఉండదు కొనుక్కోగలుగుతామా అని నిరాశలో ఉండే వాళ్ళకి ఆల్ ఆఫ్ సడన్ గా కలిసి రావడము, దాంతో పాటు ఇవన్నీ జరుగుతాయన్నమాట. గృహాలు కొనుక్కుంటారు, స్థిరచరాస్తులు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు, ఇలా ఒకటేంటి అన్ని వాళ్ళకి గోల్డెన్ ఆపర్చునిటీ అన్నమాట. దీంతో పాటుగా వ్యాపార వాణిజ్యం వాళ్ళకి ఆ సెగ్మెంట్లోకి వెళితే కనుక ఆర్థిక విషయాల్లో చూస్తే ఆ గతంలో వారికి నష్టాల్లో వెళ్ళడము, మూసేద్దాము అని అనుకున్న వ్యాపార సంస్థలు కానీ వాణిజ్య సంస్థలు కానీ ఇంకా మేము నడపలేము అని నిరాశ చెంది నష్టాలతో నడుపుతున్న వాళ్ళు, లేదా ఇంకొకళ్ళ చేత మోసగించబడి ఇంకా ఏది దారి లేక కొనసాగించే వాళ్లకు, లేదా కొత్తగా వ్యాపార రంగంలోకి వద్దాము, పెట్టుబడులు పెట్టుకుందాము అని అనుకున్న వాళ్ళకి వీళ్ళకి సడన్ గా చేంజ్ అయ్యి విపరీతమైన లాభాలు రావడము, వీళ్ళకి ఎక్కువ కస్టమర్స్ పెరగడము, వ్యాపార సంస్థలు పెరగడము, తర్వాత విస్తరించేందుకు అవకాశాలు రావడము, బ్రాంచెస్ పెట్టుకోవడము, తర్వాత వాళ్ళ తాలూకా వాణిజ్య సంస్థల్లో ఎక్స్పాన్షన్స్ పెరగటము, ఇలా వీళ్ళు ఊహించని రీతిలో వీళ్ళకి కింద పనిచేసే ఉద్యోగస్తులు చక్కగా పనిచేస్తే, ఇప్పుడు కింద స్థాయి ఉద్యోగస్తులు పనిచేస్తేనే కదా ఏ వ్యాపారమైనా నడిచేది. అలాగే వీళ్ళకి మంచి మంచి టాలెంటెడ్ ఎంప్లాయీస్ రావడము, ఇట్లాంటివన్నీ ఈ సమయంలో జరుగుతాయన్నమాట. అంటే ఇది వీళ్ళే ఊహించినటువంటి విపరీతమైన గోల్డెన్ ఆపర్చునిటీ. దీంతో పాటుగా అంటే ఎవరైతే ప్రేమికులు ఉన్నారో, ఎవరైతే లవర్స్ ఉన్నారో వాళ్ళు అనుకుంటారు మాకు ఇంకా ఫర్దర్గా స్టెప్ తీసుకోలేమేమో అని. అలాంటి వాళ్ళకి కూడా వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవడము, వివాహం జరగడము. ఎందుకంటే ప్రేమకు, వివాహానికి, సఖ్యతకు అన్నిటికీ శుక్రుడే కదా కారణము. సో వాళ్ళకి అలాగా అడ్డంకులు లేకుండా చేస్తాడు. దీంతో పాటు ఎవరైతే సౌందర్యానికి సంబంధించినటువంటి రంగంలో వ్యాపారం చేసిన వాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి మంచి మంచి ప్రాజెక్ట్స్ రావడము, విశేషమైన ఆ లాభాలు రావడము, వాళ్ళ ప్రోడక్ట్ చిన్నదే అయినప్పటికీ దానికి విపరీతమైన అడ్వర్టైజ్మెంట్ రావడము, విపరీతమైన హైప్ రావడము, ఇలాంటివన్నీ జరిగి వాళ్ళకేమో లాభాలు తెచ్చి పెడతాయన్నమాట. తరువాత కుటుంబం ఆరోగ్యం కనుక చూసినట్టయితే గతంలో వాళ్ళకి ఆ తగాదాలు రావడము, భార్యాభర్తలు విడిపోవడము, లేదా పెళ్ళిళ్ళు సగం దాకా వచ్చి ఆగిపోవడము, బంధుమిత్రుల్లో వీళ్ళ మీద చెడ్డ భావం రావడము లేదా అపనిందలు పడ్డము, ఇలాంటి డిస్టర్బెన్సెస్ అన్నీ కుటుంబంలో కానీ జరిగినట్టయితే అవన్నీ చక్కగా విడిపోయి దంపతులు అన్యోన్యంగా ఉండడము, మనస్పర్ధలు లేకుండా ఉండడము, కుటుంబాలు కలిసి ఉండడము, బంధుమిత్రులు వస్తూ పోతుండము, ఇంకా ఒకటేంటి అన్ని రకాలుగా ఈ మేషరాశిలో ఉండేవారికి అన్ని శుభాలే. మిత్రులంతా అంటే వీళ్ళ ఫ్రెండ్సే వీళ్ళకి పిలిచి అప్పుడు నన్ను ఇది అడిగారు కదా, మీరు ఈ సహాయం అడిగారు కదా, తీసుకోండి అని ఆఫర్స్ మీద ఆఫర్స్. ఎవరైనా లక్కీగా లాటరీ కొనుక్కున్న వాళ్ళు ఉంటే ఇంక మరి చెప్పనే అక్కర్లేదు, వాళ్ళకి వీళ్ళ పేరు మీదే లాటరీ వచ్చేటట్టుగా ఇలాగా ఏది కావాలనుకుంటే లగ్జరీ లైఫ్, విలాసవంతమైన జీవితము, సౌకర్యాలు కలిగి ఉండడము, ధనం ఆకస్మికంగా రావడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో శుక్రుడు ఇవ్వబోతున్నాడు. ఇంకా ఆరోగ్యం పట్ల కనుక చూసినట్టయితే కనుక కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఎందుకు అంటే కనుక ఆ ఆరోగ్య ప్రదాత శుక్రుడు కాదు కదా, ఆరోగ్య ప్రదాత రవి అన్నమాట. అంటే వీరి జాతకంలో రవి ఎక్కడైనా అంటే కొంచెం నీచభంగంగా కలిగి ఉండడం కానీ, లేదా శుక్రుడితో రవి కలిసి ఉండడం కానీ జరిగినట్టయితే కనుక ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. లేదు అంటే కనుక శుక్రుడు మంచి చేస్తున్నాడు, మాకు ఆరోగ్యం ఎందుకు బాగాలేదు అంటే శుక్రుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అయితే ఇవి ఈ మేషరాశిలో ఉండేవారికి శుక్రుడు ఇచ్చే విపరీతమైన విశేషమైన ఫలితాలన్నమాట. నమస్తే. అయితే ఈ శుక్ర సంచారము వ్యవధి 25 రోజులు అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ కాల పరిమితిలో ప్రతి రాశిలోనూ ఈయన యొక్క ప్రభావము అమోఘంగా ఉంది, ఎక్కడో 1-2 చోట్ల తప్ప. అయితే ఈ ఓవరాల్ గా ఈ శుక్రుడు ఏమేమి ఇస్తున్నాడు అంటే కనుక ఉత్తేజాన్ని ఇస్తాడు, సృజనాత్మకతను అంటే క్రియేటివిటీని, యాక్టివ్నెస్ని, దాంతోపాటు ఆర్థిక మార్పులు అంటే ధనానికి సంబంధించినటువంటి చేంజెస్ని ఇస్తున్నాడు. తర్వాత వ్యక్తిగతంగా ఎలా ఉంటారు అనేది ఇస్తున్నాడు. కుటుంబ పరంగా ఎలా ఉండబోతోంది, కుటుంబంలో అల్లకల్లోలు ఉంటాయా, సంక్షోభాలు ఉంటాయా, కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే ఇట్లాంటివి ఇస్తున్నాయి కాబట్టి అంటే కుటుంబ పరంగా కూడా ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంతో ఆరోగ్యంలోనూ అన్ని రంగాల్లోనూ సానుకూలమైన మార్పుల్ని ఇస్తూ కొన్ని రాశులకు మాత్రం జాగ్రత్తలు కూడా చెప్తున్నాడు, కొన్ని రాశులకు ఆటంకాలను కూడా ఇస్తున్నాడు. అంటే ఇది ఈయన ఇచ్చిన ప్రభావం కాదు, మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఈ శుభగ్రహంతో ఏ పాపగ్రహం కలిస్తే ఆ ఫలితాన్ని వస్తుంది కాబట్టి అది మీ జాతకరీత్యా చూసుకోవాల్సిన అంశము. అయితే ఎవరెవరికి ఎక్కువ ఫలితాలు ఇస్తున్నాడు అంటే కళారంగంలో ఉన్న వాళ్ళకి, నాటక రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా శుక్ర ప్రభావము విశేషంగా ఉంటుంది. వాళ్ళు హై స్థాయికి వెళ్ళిపోతారనమాట. తర్వాత మిగతా రాశులో, మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాడు, కానీ ఈ క్రియేటివిటీ ఉన్న రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే ఈ విశ్లేషణ ఇప్పుడు మనం చెప్పుకున్న సారాంశము మీ యొక్క జాతక పరిశీలనలో ప్రభావం, శుక్ర సంచారం ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మీరు పరిశీలించుకోండి. ఒకటి ఏ అంశము అంటే శుక్ర సంచారం ప్రభావము మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉంటుంది, ఏ నెలలో వస్తోంది, ఎంత కాలం ఉంటుంది అనే అంశాలను మీ వ్యక్తిగత జాతక పరిశీలనలో తెలుసుకోండి. దీంతో పాటు మీకు సానుకూలమైన ఫలితాలు వస్తున్నాయా లేదా అంటే కనుక ప్రతికూల ఫలితాలు వస్తున్నాయా అనే అంశాన్ని మీ వ్యక్తిగతంగా మీరు పరిశీలన చేసుకోండి. ఇవన్నీ గోచార రీత్యా చెప్పినవే తప్ప, పంచాంగం ప్రకారం చెప్పినవే తప్ప ఎవరి సొంత నిర్ణయాలు కాదు, ఎవరి సొంత అభిప్రాయాలు కూడా కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిన అంశము. నమస్తే.